Hi friends, this is Sandeep Reddy. నా యూట్యూబ్ ఛానల్ వచ్చేసి MSR ELECTRICALS. తప్పకుండా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇది మీకు ఇప్పుడు Havells ACCL గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ACCL అనేది ఎవరైతే జనరేటర్ ఉంటుందో జనరేటర్ ఉన్న వాళ్ళకే యూజ్ అవుతుంది. లేదంటే సెకండ్ సోర్స్ అంటే ఈబీ పవర్ కాకుండా వాళ్ళకు సెకండ్ సోర్స్ సప్లై ఏదైనా ఉంటే సో వాళ్ళు కూడా యూజ్ చేసుకోవచ్చు. సో జనరల్గా అయితే 90% జనరేటర్ ఉన్న వాళ్ళకే యూజ్ అవుతుంది ఇది. సో ఇది అన్బాక్స్ చేస్తున్నాను నేను. సో దీంట్లో ఏమేమి వస్తాయంటే ఫస్ట్ Havells వాళ్ళు నీట్గా ప్యాక్ చేస్తారు. సో చూడండి, మంచి థర్మాకోల్ ప్యాకింగ్ ఇచ్చారు. సో కొన్నిసార్లు ఏమవుతుందంటే ప్యాకింగ్ కరెక్ట్గా లేకుంటే బయటికి వెళ్ళి చూడడానికి అవుట్ సైడ్ బాక్స్ బాగానే కనబడుతుంది, కానీ ఇన్సైడ్ మనం ఎప్పుడైతే ఇన్స్టాల్ చేస్తామో ఇన్స్టాల్ చేయగానే మనకు లోపల ఏదైనా ఒక డ్యామేజ్ అవుతుంది. సో లూజ్ కనెక్షన్ లేకపోతే బ్రేక్ అవ్వడం జరుగుతుంది. సో ప్యాకింగ్ అనేది పక్కగా ఉండాలి. ప్యాకింగ్ పక్కగా ఉంటేనే ఎండ్ కస్టమర్ దగ్గరికి వెళ్ళేటప్పుడు అది వితౌట్ డ్యామేజ్ తోటి రీచ్ అవుతుంది. సో కస్టమర్ కూడా first impression is the best impression అంటారు. కస్టమర్ కూడా సో ఏదైనా ప్రాబ్లం రాగానే అరే ఏం కంపెనీ అన్నట్టుగా ఫీల్ కాకుండా సో ప్యాకింగ్ కరెక్ట్గా ఉంటే వాళ్ళు యూజ్ చేసుకోవడానికి ఈజీ అవుతుంది. ఇది ఎవరు యూజ్ చేస్తారంటే ఇది మనకు జనరల్గా గేటెడ్ కమ్యూనిటీలో ఎవరైతే ఉంటారో వాళ్ళకు పవర్ పోగానే జనరేటర్ బ్యాకప్ గురించి అని జనరేటర్ ఆన్ చేస్తారు. సో జనరేటర్ ఆన్ చేసినప్పుడు ఇది ఎన్ని విల్లాస్ ఉంటే అన్ని విల్లాస్కి ఈ చేంజ్ ఓవర్ యూజ్ అవుతుంది. సో ఈ చేంజ్ ఓవర్ లేకపోతే మా వాళ్ళకు జనరేటర్ బ్యాకప్ రాదు, లేకపోతే ఏదైనా మాన్యువల్గా వెళ్ళి ఆన్ చేసుకోవాల్సి వస్తుంది. సో ఇది ఉంటే ఏమవుతుందంటే ఇది మనకు ఆటోమేటిక్గా అంటే పవర్ పోగానే జనరేటర్ ఆన్ చేయగానే అక్కడ సో మనకు ఇది ఆటోమేటిక్గా చేంజ్ ఓవర్ చేస్తుంది. సో దీంట్లో మనకు చూసుకున్నట్టయితే టెర్మినల్స్ 12 టెర్మినల్స్ ఉంటాయి. సో న్యూట్రల్ ఐడెంటిఫికేషన్ కోసం బ్లాక్ కలర్ ఇస్తారు టెర్మినల్, మిగతాయి కూడా అక్కడ మెన్షన్ చేస్తారు. సో మనం ఇక్కడ చూడొచ్చు డిస్క్రిప్షన్ బాక్స్ మీద ఏమేమి ఉంటాయి అనేది, ఎంత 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 రేట్ ఉంటుంది అనేది, MRP, so అలాంటివన్నీ ఉంటాయి. సో మనం దీని మీద మనకు చూడండి LED లైట్లు ఉంటాయి, మెయిన్స్, జనరేటరు, లోడు. సో డీజీలో ఓవర్లోడ్ అయినప్పుడు మనకి ఇక్కడ are face overload అయిందా, why face overload అయిందా, బీ ఫేస్ ఓవర్లోడ్ అయిందా మనకు బ్లింక్ అవుతుంది. సో అంటే 40 amps కన్నా లోడ్ క్రాస్ అయినప్పుడు అది ట్రిప్ అవ్వడం జరుగుతుంది. సో అలాగే దీని మీద మనకు రెండు పుష్ బటన్స్ ఇస్తారు, ఆటో మాన్యువల్ అని, రీసెట్ అని. సో అవి కూడా మనం గమనించవచ్చు. సో అది ఎలా వాడుకోవాలనేది మనం తర్వాత వీడియో ముందుకెళ్తుంటే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ టర్మినల్స్ మీద కూడా రాసి ఉంటుంది చూడండి, మెయిన్స్, లోడు, జనరేటర్ అనేసి. సో దీనికి మనం ఇప్పుడు కనెక్షన్ ఇచ్చి ఇది ఎలా వర్క్ చేస్తుంది అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇది మూడు ఫేసులు మ్యాండేటరీ అంటూ ఏముండదు. సో మనకు సింగిల్ ఫేస్ సప్లై ఉన్నా కూడా లూప్ చేసుకొని మూడు ఫేసుల్లాగా వాడుకోవచ్చు. ఆర్వైబి అనేది ఇప్పుడు కొన్ని ఎలా ఉంటుందంటే మోటార్ నడవాలి, 3 ఫేస్ మోటార్ నడవాలి. సో దానికి కంపల్సరీగా ఆర్వైబి అనేది ఉండాలి. కానీ ఇక్కడ ఈ చేంజ్ ఓవర్ నడవాలంటే ఆర్వైబి ఏం అవసరం లేదు. ఆర్వైబి జనరల్గా ఉంటుంది, ఇన్ కేస్ లేకపోయినా కూడా మనం లూప్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు. సో న్యూట్రల్ అయితే మ్యాండేటరీగా పక్క న్యూట్రల్ ప్లేస్లోనే ఇవ్వాలి. ఈ ఆర్వైబిబి ఎక్కడ ఇచ్చినా ఏం లేదు, వై ఫేస్లో ఆర్ ఇచ్చినా ఆర్ ఫేస్లో వై ఇచ్చినా ఎలా ఇచ్చినా మనం వర్క్ చేస్తుంది. సో మీకు అర్థం కావడం గురించి లోడ్ కూడా కనెక్ట్ చేశాను, ఒక చిన్న లైట్ 30 what light connect చేసి, సో మీకు చూడడానికి ఈజీగా ఉంటుంది అండర్స్టాండింగ్ గురించి అని లైట్ కూడా కనెక్ట్ చేశాను. సో అది ఆ లోడ్లో కనెక్ట్ చేశాను ఆర్ ఫేస్కు న్యూట్రల్కి. జనరల్గా ఇవి రిపేర్ కూడా అవుతాయి, రిపేర్ కూడా చేసుకోవచ్చు. సో వారంటీ, కంపెనీ వారంటీ 1 year ఉంటుంది. సో వారంటీ అయిపోయిన తర్వాత కూడా ఛార్జబుల్ బేసిస్లో రిపేర్ అవుతాయి, ప్రతిదీ స్పేర్ దొరుకుతుంది. చాలా వరకు కొంతమంది ఐడియా లేకుండా మళ్ళీ వారంటీ అయిపోయింది అది రిపేర్ అవుతుందో అవ్వదనేసి పక్కన పడేసి కొత్తది పర్చేజ్ చేసుకుంటారు. సో చూడండి, ఆన్ అయిపోయింది, లోడ్ లైట్ వచ్చింది, మెయిన్స్ వచ్చింది, మాన్యువల్ లైట్ వచ్చింది. సో మాన్యువల్ అనేది ఆటో మాన్యువల్ ఎందుకు యూజ్ చేస్తారంటే, మాన్యువల్ అంటే ఒక ఫేస్ లేకపోతే కస్టమరు పవర్ కావాలనుకుంటే మాన్యువల్లో పెట్టుకుంటూ వస్తుంది. కొంతమంది ఏంటంటే నాకు 3 ఫేస్ ఉంటేనే, ఈబీలో 3 ఫేస్ ఉంటేనే మనకు రావాలని కొంతమంది సిస్టమ్ పెట్టుకుంటారు. కాబట్టి వాళ్ళ గురించి ఏంటంటే ఆటోలో పెట్టుకుంటే 3 ఫేసులు ఉంటేనే వస్తుంది. సో ఇప్పుడు చూడండి, నేను ఫేస్ తీసేయగానే ఎస్ఎల్ బంద్ అయిపోతుంది. సో బంద్ అయిపోయింది, ఆఫ్ అయిపోయింది అనమాట. సో దీన్ని మనం ఇప్పుడు నేను మాన్యువల్ బటన్ ప్రెస్ చేస్తాను, ప్రెస్ చేయగానే మళ్ళీ ఆన్ అయిపోతుంది. మాన్యువల్ చేశాను. సో మాన్యువల్ మోడ్లో ఆన్ అయిపోతుంది. సో ఏం లేదండి, మాన్యువల్ మోడ్ అంటే ఇప్పుడు ఆర్ ఫేస్ అయితే మ్యాండేటరీ ఉండాలి, ఆర్ ఫేస్ లేకపోతే మాత్రం ఎస్ఎల్ ఆన్ కాదు. సో are ఫేస్లో కనెక్షన్ ఉండి why face B face లేకపోయినా కూడా మనము ఈ ఎస్ఎల్ని యూజ్ చేసుకోవచ్చు. సో అంటే అవుట్ గోయింగ్లో మళ్ళీ ఆర్ ఫేసే వస్తుంది, వైబీ రాదు. మనకు ఇన్పుట్లో ఏవైతే కనెక్షన్ ఇస్తామో టెర్మినల్స్లో అక్కడ ఏదైతే మనకు పవర్ సప్లై ఉంటుందో ఆ సప్లై మనకు అవుట్పుట్ వస్తుంది. సో ఇప్పుడు ఈ వైర్లని నేను మళ్ళీ రిమూవ్ చేసి జనరేటర్ సైడ్ ఇస్తాను. సో జనరేటర్లో కూడా ఎలా వర్క్ చేస్తుంది అనేది చూడండి. సో ఇంకొక డౌట్ రావచ్చు మీకు. సో జనరల్గా రెండు సోర్సులు అవైలబుల్ ఉండి రెండు సోర్సులు టెర్మినల్స్లో ఇచ్చేసి మెయిన్స్లో జన్లో రెండు సోర్సులు ఉంటే ఇది ప్రయారిటీ వైజ్ ఓన్లీ ఈబీ సైడే తీసుకుంటుంది, డీజీ స్టాండ్ బై సప్లైలోకి వెళ్ళిపోతుంది. సో దీంట్లో మీరు కన్ఫ్యూజ్ కావాల్సిన అవసరం లేదు. రెండు సోర్సులు ఎట్ ఏ టైం రెండు సోర్సులు ఉన్నాయి అనుకో, ఫర్ సపోజ్ పవర్ పోయింది, జనరేటర్ ఆన్ అయిపోయింది, జనరేటర్ ఆన్ అయిన తర్వాత మళ్ళీ సో కస్టమర్ యూజ్ చేసుకుంటున్నాడు. ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ మళ్ళీ పవర్ వచ్చింది. పవర్ వచ్చిన తర్వాత మళ్ళీ మనకు ఈబీ సప్లై రాగానే జనరేటర్ ఆన్లో ఉన్న, జనరేటర్ సప్లై అవైలబుల్ ఉన్నా కూడా అది ఈబీలోకి షిఫ్ట్ అవుతుంది, జనరేటర్ సప్లై స్టాండ్ బైలోకి వెళ్ళిపోతుంది. సో అది దాంట్లో మనం కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం ఏం లేదు. సో వీటికి 6 square mm wire minimum 6 10 square mm wire use చేయాలి. ఇంకా అంతకన్నా 63 అలా ఉందంటే 16 యూజ్ చేస్తే మరీ మంచిది. సో ఇన్కమింగ్ వైర్లు చాలా చాలా వరకు ఏంటంటే అండర్ సైజ్ వైర్లు యూజ్ చేసి కూడా టర్మినల్స్ కాలిపోవడం జరుగుతుంది. సో అలా కాకుండా కూడా చూసుకోండి. సో ముఖ్యంగా టర్మినేషన్ టైటింగ్ చాలా ఇంపార్టెంట్. ఇది డైరెక్ట్గా ప్యానల్లో కాకుండా అవుట్డోర్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. సో దీనికి ప్యానల్ బాక్స్ అంటే ఏం అవసరం లేదు, కాకపోతే ప్యానల్ బాక్స్ ఉంటే మరీ మంచిది, డస్ట్ లాంటిది అలాంటివి లోపలికి వెళ్ళకుండా ఉంటుంది. సో ఇది ఓన్లీ ఇండోర్ అనమాట, ఇండోర్ బాక్స్. సో గోడ కింద యూజ్ చేస్తూ చూడండి, జనరేటర్ కనెక్షన్ కూడా ఇచ్చాను. సో జనరేటర్లో కూడా వర్క్ చేస్తుంది. సో లోడ్ లైట్ మీకు బ్లింక్ అవుతుంది, జెన్ లైట్ వచ్చింది, లోడ్ లైట్ బ్లింక్ అవుతుంది. ఈ బ్లింక్ అంటే ఇది ఓన్లీ ఇది కంపెనీ డిఫాల్ట్ ఫీచర్ ఇది. సో మనం దీంట్లో ఇది ఏదో ప్రాబ్లం అనుకోనికి మళ్ళీ కంప్లైంట్ చేయాల్సిన అవసరం లేదు, కంపెనీ డిఫాల్ట్గా ఇచ్చిందనమాట. పవర్లోనేమో అంటే మెయిన్స్ పవర్లోనేమో కాన్స్టెంట్ ఉంటే జనరేటర్ పవర్లోనేమో బ్లింక్ అవుతుంది. సో ఇదేనండి డిఫరెంట్, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఛానల్కి లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు అప్కమింగ్ డేస్లో అప్లోడ్ చేస్తాను. నా మొబైల్ నెంబరు కింద మెన్షన్ చేస్తున్నాను, మీకు.